వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. నవమ అధ్యాయము రాజవిద్యా రాజగుహ్య యోగము. శ్రీకృష్ణ భగవాన్లు గోవింద రామ అర్జునునకిట్లనియ గోవింద. ఈ రహస్యంబైన గోవింద రామ గీతాశాస్త్రమును గోవింద. నీకసూయ లేకుండుటచే గోవింద రామ చెప్పుచుంటిని సుమ్ము గోవింద. ఇది విద్యలకు రాజు గోవింద రామ ఇది విద్యలకు రాజు గోవింద. ఇది పవిత్రంబైనది గోవింద రామ ఇది పవిత్రంబైనది గోవింద. దీన లభించు సుఖము గోవింద రామ దీన లభించు సుఖము గోవింద. ప్రత్యక్షమును శాశ్వతమును గోవింద రామ ప్రత్యక్షమును శాశ్వతమును గోవింద. దీని యందు నా శ్రద్ధ గోవింద రామ దీని యందు నా శ్రద్ధ గోవింద. పూనకాయుంటేను గోవింద రామ నన్ను పొందకయుండు గోవింద. సంసారమున బడు గోవింద రామ సమస్త భూతములు గోవింద. నాయందు ఉన్నవి గోవింద రామ నాయందు ఉన్నవి గోవింద. వాటి యందున నేను గోవింద రామ దాటియుండుట చేత గోవింద. కాన్పించుటయే లేదు గోవింద రామ కాన్పించుటయే లేదు గోవింద. ఆకాశంబందున గోవింద రామ సర్వభూతములెట్లు గోవింద. నివసించుచున్నవో గోవింద రామ నివసించుచున్నవో గోవింద. నాయందు చూడగా గోవింద రామ సమస్తంబున్నది గోవింద. కల్పాది యందున గోవింద రామ అంతయు సృష్టింతు గోవింద. కల్పావసానమున గోవింద రామ అంతయు మృంగుదు గోవింద. భూతమ్ములన్నీయు గోవింద రామ ప్రకృతి వశమ్ములై గోవింద. చచ్చిపోవుచునుండు గోవింద రామ చచ్చిపోవుచునుండు గోవింద. వాని కర్మలోకింత గోవింద రామ నన్నంటగా రావు గోవింద. నేను దాసీనుడను గోవింద రామ నేను దాసీనుడను గోవింద. నా సన్నిధానమున గోవింద రామ చరాచరములను గోవింద. ప్రకృతి పుట్టించు గోవింద రామ ప్రకృతి పుట్టించు గోవింద. నేనొక శరీరమును గోవింద రామ దాల్చియుండుట చేత గోవింద. నన్ను మూడులెరుగరు గోవింద రామ నన్ను మూడులెరుగరు గోవింద. నన్నెరుంగని వారిని గోవింద రామ ఆశలు వ్యర్థములు గోవింద. నన్నెరుంగని వారి గోవింద రామ ఆశలు వ్యర్థములు గోవింద. కర్మలు వ్యర్థములు గోవింద రామ జ్ఞానము వ్యర్థము గోవింద.
అసురగుణముల చేత గోవింద రామ ప్రకృతి ధర్మము చేత గోవింద మోహింపబడి ఉండి గోవింద రామ నందెలియగారారు గోవింద. కొందరు మహాత్ములు గోవింద రామ సత్య ప్రకృతిని గోవింద ఆశ్రయించిన వారై గోవింద రామ అన్యచింతలు లేక గోవింద నన్ను భజింతురు గోవింద రామ నన్ను భజింతురు గోవింద. దృఢమైన వ్రతము చే గోవింద రామ రాత్రింబవళ్ళును గోవింద నన్ను కీర్తింతురు గోవింద రామ నన్ను కీర్తింతురు గోవింద. నృత్యంబు సేతురు గోవింద రామ వందనం మొనర్తురు గోవింద. నృత్యంబు సేతురు గోవింద రామ వందనం మొనర్తురు గోవింద. జ్ఞానయజ్ఞము చేత గోవింద రామ కొందరెరుంగుదురు గోవింద. వారు వారెరింగిన గోవింద రామ మార్గంబులను నన్ను గోవింద తెలుసుకొందురు పార్థ గోవింద రామ తెలుసుకొందురు పార్థ గోవింద. నేనే క్రతువును గోవింద రామ నేనే యజ్ఞమును గోవింద నేనే మంత్రమును గోవింద రామ నేనే ఆజ్యమును గోవింద నేనే అగ్నిని గోవింద రామ నేనే పదార్థమును గోవింద. అన్ని లోకములకు గోవింద రామ నేనే తాతను గోవింద నేనే తండ్రిని గోవింద రామ నేనే తల్లిని గోవింద నేనే పెద్దను గోవింద రామ నేనే పెద్దను గోవింద నేనే ఓంకారమును గోవింద రామ నేనే వేదమును గోవింద నేనే గతిగదా గోవింద రామ నేనే గతిగదా గోవింద నేనే భర్తను గోవింద రామ నేనే ప్రభువును గోవింద నేనే సాక్షిని గోవింద రామ నేనే శరణ్యంబు గోవింద నేనే బంధువును గోవింద రామ నేనే తపింపజేయుదును గోవింద నేనే వర్షింపజేయుదును గోవింద రామ నేనే వర్షింపజేయుదును గోవింద నేనే అమృతమును గోవింద రామ నేనే మృత్యువును గోవింద. దేవతల తృప్తికై గోవింద రామ కోరికల సిద్ధికై గోవింద దేవతలను గొల్చి గోవింద రామ ఆలోకములకేగి గోవింద సౌఖ్యముగా నుండి గోవింద రామ సుఖము తీరిన వెంట గోవింద మర్త్యలోకమునందే గోవింద రామ మరల పుట్టుదురు గోవింద. ఇతర చింతలు మాని గోవింద రామ నన్ను సేవించు వారికి గోవింద యోగక్షేమములు గోవింద రామ నేమోసుకొని వత్తు గోవింద. ఇతర దేవతలను గోవింద రామ సేవించువారును గోవింద విధిపూర్వకముగా గోవింద రామ నన్ను సేవించినట్లే గోవింద. పితృదేవతలను గోవింద రామ గొల్చెడి వారలు గోవింద అచ్చటా చేరుదురు గోవింద రామ అచ్చటా చేరుదురు గోవింద. భూతముల గొల్చిన గోవింద రామ అచ్చటే చేరుదురు గోవింద. నన్ను సేవించిన గోవింద రామ నన్ను చేరుదురు గోవింద. ఆకైన పువ్వైన గోవింద రామ పండైన నీరైన గోవింద భక్తితో నా కొసగ గోవింద రామ ప్రీతితో గైకొందు గోవింద.
హృదయ కమలమ్మును గోవింద రామ కన్నీటి ధారతో గోవింద నాకు నర్పించిన గోవింద రామ వాని ప్రేమింతును గోవింద వాని సేవింతును గోవింద రామ వాని సేవింతును గోవింద. చేసెడి పనులను గోవింద రామ తిను పదార్థములను గోవింద చేయుదానములను గోవింద రామ చేయు తపస్సును గోవింద నాకు నర్పించిన గోవింద రామ పాపబంధము నుండి గోవింద పుణ్యబంధము నుండి గోవింద రామ నే విడిపింతును గోవింద నే విడిపింతును గోవింద రామ నే విడిపింతును గోవింద. అన్ని భూతములును గోవింద రామ నాకు సమానములే గోవింద. ఒకరి ద్వేషింపను గోవింద రామ ఒకరి ప్రేమింపను గోవింద. నన్ను ధ్యానించిన గోవింద రామ వారి మేలును చూతు గోవింద. పాపులలోకెల్ల గోవింద రామ అగ్రగణ్యుండైనను గోవింద. నిరుత్సాహము లేక గోవింద రామ పశ్చాత్తప్తుడై గోవింద నన్ను గొల్చిన ఎడల గోవింద రామ వాని సాధువును నర్తు గోవింద. సాధువులైనంతనే గోవింద రామ నా దగ్గరకు వచ్చు గోవింద. అధికారమదవును గోవింద రామ నధికారమదవును గోవింద. నా భక్తుడెన్నడు గోవింద రామ నశింపడని నీవు గోవింద. ఢంకా మ్రోగించు గోవింద రామ ఢంకా మ్రోగించు గోవింద. పాపయోనులు గాని గోవింద రామ స్త్రీలైన వైశ్యులైన గోవింద శూద్రులైనా గాని గోవింద రామ నన్నాశ్రయించిన గోవింద నన్నే పొందుదురు గోవింద రామ నన్నే పొందుదురు గోవింద. రాజర్షులైనను గోవింద రామ బ్రాహ్మణులైనను గోవింద నన్ను చేరుటయందు గోవింద రామ సందేహమున్నదే గోవింద. నాయందు మనసుంచు గోవింద రామ నాకే భక్తుడవగుము గోవింద. నాకే వందనమిమ్ము గోవింద రామ నాకే వందనమిమ్ము గోవింద. నా పరాయణుడవై గోవింద రామ నన్నే పొందుదువోయి గోవింద నన్నే పొందుదువోయి గోవింద రామ నన్నే పొందుదువోయి గోవింద. గోవింద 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 రామ గోవింద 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 రామ గోవింద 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 రామ గోవింద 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 గోవింద.